హాయ్ అండి, welcome to my channel. Friends, ఇవాళ మేము బెంగళూరు సిటీలోని హెబ్బాల్లో ఉన్న ఆనందలింగేశ్వర స్వామి టెంపుల్కి వచ్చాము. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను టెంపుల్ గురించి చెప్పబోతున్నాను. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇది ఆనందగిరి కొండ అనే చిన్న కొండపై ఉన్న ఒక హిందూ దేవాలయం. ముందుగా మనం స్టెప్స్ ఎక్కే మార్గంలో మనకి లెఫ్ట్ సైడ్ కాలభైరవేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. కాలభైరవేశ్వరుని క్షేత్రపాలకుడు అంటారు. అంటే ఈ ప్రాంతాన్ని రక్షించేవాడని అర్థం. శివపురాణం ప్రకారం భక్తులు ప్రధాన దేవుణ్ణి చూసే ముందు ఈ కాలభైరవేశ్వరుని దర్శించుకోవాలంట. సో అందుకని మనం ఈ దేవుని దర్శించుకొని స్టెప్స్ ఎక్కి పైకి వెళ్దాము. ఈ టెంపుల్ పదమూడో శతాబ్దపు చోళరాజ వంశకాలంలో ఏర్పాటు చేయబడిందంట. ఈ ఆలయాన్ని రెండు వేల సంవత్సరంలో స్టార్ట్ చేసి రెండు వేల తొమ్మిదిలో చుట్టుపక్కల ప్రదేశాలు, రెండు వేల పన్నెండులో గణేష్ ఆలయంని నిర్మించారంట. అలాగే రెండు వేల పదమూడులో కాలభైరవేశ్వరం విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఇప్పుడు మనం ఈ టెంపుల్లోని ప్రధాన ఆలయం లోపలికి వెళ్తున్నాము స్వామివారి దర్శనం కోసం. మనం గుడి లోపలికి వెళ్ళగానే లెఫ్ట్ సైడ్ నవగ్రహాలు మనకి దర్శనమిస్తారు. ఫ్రెండ్స్, ఈ టెంపుల్లో మనం మొత్తం తొమ్మిది దేవుళ్ళని దర్శించుకోవచ్చు. అవేమిటంటే గణేశుణ్ణి, మునేశ్వరాలయం, కాటేరమ్మదేవి, సంతోషిమాత, ఆదిశక్తి, విష్ణుశక్తి, అయ్యప్ప స్వామి, శనిదేవుడు, ఇంకా కాలభైరవేశ్వర స్వామి అని తొమ్మిది దేవుళ్ళని మనం దర్శించుకోవచ్చు. ఈయనేనండి ఆనందలింగేశ్వర స్వామి. స్వామివారిని ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని వేడుకుందాము.
ఫ్రెండ్స్, ఈ టెంపుల్లో ప్రతి సోమవారం చాలామంది భక్తులు వస్తారంట. ఇక్కడే మనకు అన్నదానం కూడా జరుగుతుంది ప్రతి సోమవారం. ఈ టెంపుల్కి మేము ఈవినింగ్ టైంలో వచ్చాము. సో కొండపై నుంచి ఇక్కడ సిటీ అంతా చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఈ టెంపుల్లోని గుహలో నందికొండలకు, అదేనండి చిక్బల్లాపూర్కి దగ్గరలో ఉన్న నంది హిల్స్కి ఒక రహస్య మార్గం ఉండేదంట. దాని ద్వారా పూర్వకాలంలో రాజులు ఊహించని దాడుల నుంచి తప్పించుకోవడానికి ఈ సొరంగ మార్గం ఏర్పరచుకున్నారంటండి. అది పోను పోను బెంగళూరు డెవలప్మెంట్లో ఈ సొరంగ మార్గం రింగ్ లింక్ మధ్యలో మూసివేయబడిందని అంటుంటారు. అన్ని శివాలయాల్లో లాగే ఈ శివాలయంలో కూడా ప్రతి సంవత్సరం వచ్చే మహాశివరాత్రి రోజు ఇక్కడ ఒక జాతరలాగా చేస్తారండి, ఒక వేడుకలాగా జరుపుకుంటారంట. ఇక్కడ ఉండే చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరూ వేలాది మంది భక్తులు వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటారంట. సో ఫ్రెండ్స్, ఇది మేము చూసిన ఆనందలింగేశ్వర స్వామి టెంపుల్. మీకు కూడా వీలైతే ఈ టెంపుల్ని విజిట్ చేయండి, చాలా బాగుంది టెంపుల్. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.